ఓన్ కస్టమైజేషన్. ఇలా కొంచెం కిందకు వచ్చేసరికి ఎలైన్ స్టైల్ వస్తుంది. దీంట్లో బ్యూటీ ఏంటంటే ఇట్లా మీకు సైడ్ కట్స్ కూడా వస్తాయండి, మిడిల్ స్లిట్ కూడా. దీనికి ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ ఇలా లేస్ వర్క్ ఇచ్చామండి. ఇలాగా బటన్స్ అనేది వుడెన్ బటన్స్ ఇచ్చాము. మనకి ఇది సమ్మర్లో కూడా కూల్గా ఉంటుంది. రెగ్యులర్ మీకు మెషిన్ వాష్ అలా చేసుకోవాలి అనుకుంటే ప్యూర్ మస్లిన్ మెటీరియల్. కుర్తీస్తో మంచిగా స్టైల్ చేయాలి అనుకునే వాళ్ళకి one of the best piece. Short frock అండి. చాలా మంది షార్ట్ ఫ్రాక్స్ని లైక్ చేస్తూ ఉంటారు. సో ప్రింట్ వైజ్ అంతా ఇలానే ఇలాగ వర్క్ ఉంటుంది. చాలా క్లాసీ పీస్ ఇది. ఇదంతా కూడా ఇలాగ వర్క్ ఇచ్చేసారు. మహారాణిలో నిన్న పెట్టిన ఈ కాటన్ డ్రెస్సెస్కి వెరీ హ్యూజ్ రెస్పాన్స్ అండి. ఆన్లైన్లో కూడా 80% of the collections sale అయ్యాయి. ఈవెన్ ఆఫ్లైన్ కస్టమర్స్ చాలా బాగా పిక్ చేస్తున్నారు. ఈ కలెక్షన్స్ అండ్ వీటిల్లో వచ్చిన కొత్త వెరైటీస్ అన్నీ యాజ్ యూజువల్ క్యారీ అవుతున్నాయండి. వాటితో పాటు చాలామంది కుర్తీస్ కూడా పెట్టమని అడిగారు. మన దగ్గర ఎప్పుడు కుర్తీ కలెక్షన్స్ ఎక్కువే ఉంటుంది, కానీ వీడియోస్లో చాలా తక్కువ చూపిస్తుంటాము. ఇప్పుడైతే నేను 699 రేంజ్ నుంచి మనం ఓన్గా కస్టమైజ్ చేయించుకున్న కలెక్షన్స్తో పాటు రెగ్యులర్ కలెక్షన్స్ కూడా చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి ఫ్లెక్స్ కాటన్ అంటారు కదా, మంచిగా ఉంటుంది మెటీరియల్. ఈ మెటీరియల్ ఏంటంటే కొంచెం థిక్ ఉంటుందండి, చాలా కొంచెం మరి మల్ కాటన్ లాగా పల్చగా అలా ఉండదు. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది కన్వీనియంట్గా. రౌండ్ కాలర్ నెక్ తీసుకున్నాము. ఇదంతా బటన్స్ వస్తాయండి. ఇక్కడ చూడండి, మీకు ప్రిన్స్ కట్ ఉంటుంది. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. స్లీవ్స్ కూడా ఇలాగా మంచి లుక్తో ఉంటుంది. ఏదో కాటన్ డ్రెస్ కదా సింపుల్గా వదిలేయాలని కాకుండా మనం ఇలా కొంచెం స్లీవ్స్కి కూడా కాటన్లోనే ఈ విధంగా మనకి షిఫ్లీ వర్క్ ఉంటుంది కదా, ఆ లేస్ అనేది పెట్టామండి. ఇది మన ఓన్ కస్టమైజేషన్. ఇలా కొంచెం కిందకు వచ్చేసరికి ఎలైన్ స్టైల్ వస్తుంది. దీంట్లో బ్యూటీ ఏంటంటే ఇట్లా మీకు సైడ్ కట్స్ కూడా వస్తాయండి, మిడిల్ స్లిట్ కూడా ఉంటుంది. లోపలంతా నీట్ ఇంటర్లాక్స్ అండ్ ఓవర్లాక్స్ అనేది చేయించామండి. చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి. Medium to XXL sizes available. Just 699. 1000 and above bill చేస్తే షిప్పింగ్ కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. సో ఇది ఇందులోనే మీకు ఇంకొక కలర్ ఉందండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. అంటే బేస్ కలర్ మనకి కొంచెం క్రీమీ కలరే, దానిపైన వచ్చేసి మనకి ఇట్లా కొంచెం సీ గ్రీన్ కలర్ తోటి బ్యూటిఫుల్ ఉన్నాయండి. రెండు కలర్స్ కూడా, రెండు కూడా తీసుకుంటారేమో అంత అందంగా ఉన్నాయి. టూ కలర్స్లో ఏది స్కిప్ చేయలేము అన్నంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చాలా బాగుంది ఈ కలర్ అయితే. ఇది కూడా మీకు ఇది కూడా 699. ఇది వచ్చేసి మీకు 799 రేంజ్లో. ఇది ఇంకొంచెం ప్రీమియం కాటన్ అండి మెటీరియల్ వైజ్, కానీ లేస్ వర్క్ ఒకటి యాడ్ చేపించాము. ఇది కూడా మనకి ఇట్లా ప్రిన్స్ కట్ అనేది వస్తుంది. దీనికి ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ ఇలా లేస్ వర్క్ ఇచ్చామండి. ఇలాగా బటన్స్ అనేది వుడెన్ బటన్స్ ఇచ్చాము. సో దీనికి కూడా మీకు కింద ఈ విధంగా స్లిట్ అండ్ సైడ్ కట్ రెండు ఉంటాయి. ఇక్కడ వరకు కూడా మనకి లేస్ వర్క్ అనేది యాడ్ అవుతుందండి. దీనికి కూడా స్లీవ్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చాము. కలర్ బాగుంది ఇది కూడా చూడండి. స్లీవ్స్ వచ్చేసి దీనికి ఈ విధంగా చిన్న షిఫ్లీ వర్క్కి కొంచెం లేస్ అనేది ఇచ్చామండి. ఇలా వచ్చేస్తుంది. 799 షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సో ఇది వచ్చేసి రయాన్ మెటీరియల్తో వస్తుందండి. సో రయాన్ మెటీరియల్ 899. అంటే మనకి రయాన్లో 3-4 క్వాలిటీస్ ఉంటాయి కదా మనకి. ఇది సమ్మర్లో కూడా కూల్గా ఉంటుంది. రెగ్యులర్ మీకు మెషిన్ వాష్ అలా చేసుకోవాలి అనుకుంటే కంఫర్టబుల్. ఫీల్ వైజ్ మనకి కొంచెం కాటన్ లాగా చాలా సాఫ్ట్ కూల్ నేచర్ ఉండే మెటీరియల్ ఇది. అందుకే మనకి ప్రైస్ కూడా ఆ విధంగా పెరిగిందండి. స్లీవ్స్ వచ్చేసి మనకి 3 by like elbow sleeves కంటే కొంచెం డౌన్ అవుతాయి. ఈ విధంగా ఫోల్డ్ ఉంటుంది, అప్ ఫోల్డ్ వస్తుంది. అండ్ దీనికి కూడా ప్రిన్స్ కట్ వస్తుందండి. సో ఇప్పుడు మీరు చూసిన అన్నిటికీ కూడా ప్రిన్స్ కట్ అనేది ఫ్రంట్ టు బ్యాక్ వస్తుంది. అలా రావడం వల్ల ఏంటి అడ్వాంటేజ్ అంటే మనం వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి మంచి ఫిట్టింగ్ ఉంటే బాగుంటుంది కదా. సో ఇప్పుడు దాకా చూపించిన అన్నిటికీ ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా ప్రిన్స్ కట్ అనేది ఉందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ ఎలైన్ స్టైల్ ఫ్రాక్ మోడల్ ఉంటుంది, మిడిల్లో స్లిట్ వస్తుంది. ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. Both colours are so cute. ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా ప్లెజెంట్గా క్లాసీగా ఉంటుంది, చాలా స్టైలిష్ ఉందండి, బాగుంది. డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎలైన్ స్టైల్ కానీ రెగ్యులర్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. దీనికి స్లీవ్స్ కూడా చాలా స్టైలిష్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. సో నెక్స్ట్ ఇంకొంచెం మీకు సమ్మర్లో ఇది జనరల్గా ఈ కుర్తీస్ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి, క్లాసీగా ఉంటాయి. మస్లిన్ పీస్ ఇది, ఇది ప్రింటెడ్లో హైలైట్ అవుతుంది. మీకు ఇది 3 పీస్ డ్రెస్లో వచ్చిందంటే 2,500 అయిపోతుందండి. దీనికి కూడా మంచి మగ్గం వర్క్ ఇచ్చాము, మనకి మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. చూడండి, ప్యూర్ మస్లిన్ మెటీరియల్. కుర్తీస్తో మంచిగా స్టైల్ చేయాలి అనుకునే వాళ్ళకి one of the best piece అండి. ఇది మనకి బ్లౌజ్ మీద చేయించే మగ్గం వర్కే చాలా బాగా ఇచ్చామండి. వర్క్ అయితే 3/4 స్లీవ్స్ ఉంటుంది. ఇక్కడ స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఈ విధంగా ప్రింట్ అనేది ఉంది. చాలా బ్యూటిఫుల్ కలర్ ఇది, చాలా బాగుంది. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా ఉందండి. జస్ట్ 999, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. సూపర్ పీస్ అండి. ఇందులో కూడా medium to XXL sizes ఉంటాయి. చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న లాంటిది కాటన్లోనే ఉంది. చాలా కంఫర్ట్గా ఉందండి. మనకి సమ్మర్లో వెకేషన్స్కి కావచ్చు, ట్రావెలింగ్స్కి, ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటుంది. ఇందులో చూడండి, ఒక డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. ఇది జైపూరి స్టైల్లో డిజైన్. మనకి ఎక్కువ కాస్ట్లీ డ్రెస్సెస్లో వస్తుంది ఈ ప్యాటర్న్. యోక్ పార్ట్ అంతా కూడా మేము ఇదంతా ఎంబ్రాయిడరీ ఇచ్చామండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ఫ్యాన్సీ మిర్రర్ వర్క్. ఇక్కడ వరకు ఎంబ్రాయిడరీ, ఎంబ్రాయిడరీ లాగే ఉండే ప్రింట్ ఇదంతా. ఇదంతా కూడా ప్రింట్. మీకు ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ కూడా సేమ్ డిజైన్. మీకు బిలో నీ వచ్చేస్తుంది డ్రెస్ అయితే, ఫ్రాక్ మోడల్. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తాయండి, 3/4 sleeves, pure cotton material అండి. ప్రైస్ వచ్చేసి 1399. అంటే అంత క్వాలిటీ అయితే ఉంటుంది. డిజైనింగ్ కూడా చాలా బాగుంది, ప్రింట్ కూడా బాగుంది, ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుందండి. ఇవన్నీ medium to XXL sizes available. ఇది వచ్చేసి కొంచెం సిమిలర్ డిజైన్, కాకపోతే కొంచెం షార్ట్ ఫ్రాక్ అండి. చాలామంది షార్ట్ ఫ్రాక్స్ని లైక్ చేస్తూ ఉంటారు. సో ప్రింట్ వైజ్ అంతా ఇలానే ఉంటుంది. ఇలా స్టెప్ బై స్టెప్ మీకు టైర్ స్టైల్ స్టిచ్చింగ్ అనేది ఇచ్చాము షార్ట్ ఫ్రాక్కి.
యోక్ పార్ట్లో వచ్చేసి మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్, స్టోన్ వర్క్ అనేది ఇచ్చాము. ఇది కూడా సేమ్ స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్, ఇలా ఎలాస్టిక్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1399 రూపీస్. ఇది చాలా ప్రీమియం ఉంటుంది, పెద్ద బ్రాండ్స్లో ఉంటుందండి ఈ డిజైన్. Modern Maharani అంటే ప్రీమియం కలెక్షన్స్లో మీకు బెస్ట్ ప్రైజెస్కి ఇస్తుంది. సో ఇది కూడా వన్ ఆఫ్ that design అండి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. రయాన్లోనే ఇది మనకి ప్రింట్ చాలా బాగుంటుంది. మన కాస్ట్లీ రయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ నెట్లో వచ్చేసి మీకు చైనీస్ కాలర్ ఉంటుంది. ఈ విధంగా ఇక్కడంతా కూడా ఇలాగ లేస్ వర్క్ ఉంటుంది. ఇదంతా పింటెక్స్ వస్తుంది. 3/4 స్లీవ్స్ వస్తాయండి. ఇలా మనకి ఈ విధంగా సైడ్లో ఈ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ 699లో ఉందండి. జస్ట్ 699, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది 1000 అండ్ అబవ్ వాటికి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. వర్క్లో చాలా మోడల్సే ఉన్నాయి. ఇది కూడా సాఫ్ట్, అంటే ఇది రయాన్ కంటే కొంచెం ఇంకా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇలాగ వర్క్ ఉంటుంది, చాలా క్లాసీ పీస్ ఇది. ఇదంతా కూడా ఇలాగ వర్క్ ఇచ్చేసారు. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 1299లో ఇలా ప్రింట్ ఉంటుంది. ఇదంతా కూడా క్లాసీ ప్రింట్ అండి. ఫ్రంట్ బ్యాక్ ఇలాగా ప్రింట్ తోటే వస్తుంది. Medium to XXL sizes available. So 1199 రేంజ్లో ఇది మనకి హాఫ్ పట్టు మెటీరియల్తో వస్తుంది. చాలా క్వాలిటీ ఉంటుందండి. ఇది మనం బ్లౌజ్ తీసుకోవాలనుకుంటే ఒక మీటరే 250 అలా తీసుకుంటారు కదా, అలాంటి ఫ్యాబ్రిక్ ఇది. దాని మీద వచ్చేసి ఇలా సింపుల్ జరీ వర్క్తో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ప్రైస్ రేంజ్ 1199తో వస్తుంది. చాలా సింపుల్ అండ్ నీట్గా ఉంటుంది. ఇందులో 2 కలర్స్ వచ్చాయి. Straight cut kurti, medium to XXL sizes. Half పట్టులో మంచి 2 కలర్స్ అండి ఇవి. పీకాక్ బ్లూ ఒకటి, మంచి మెరూన్ కలర్ ఒకటి, 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీస్ వచ్చేసి మీకు సింపుల్గా వర్క్లో ఉండేటివి చూపిస్తాను. అండ్ సో ఇది వచ్చేసి ఇలా మంచి నేరేడు పండు రంగుతో మస్లిన్లోనే మనకి ఇలా ప్రీమియం మెటీరియల్ ఉంటుంది. ఈ విధంగా ఎంబోజ్ ఉంటుంది. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. స్లీవ్స్ ఇలా వచ్చేస్తాయి. 3/4 స్ట్రైట్ కట్ కుర్తీ అండి. సో మస్లిన్లోనే కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే 699లోనే ప్రీమియం మస్లిన్ మెటీరియల్తోనే మనకి ఇలా వస్తుంది. ఈ విధంగా వర్క్ అనేది వచ్చింది. ఈ విధంగా నెక్ లైన్లో మీకు మంచి వర్క్ అయితే వచ్చిందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి వాటికన్ సిల్క్, చాలా ట్రెండింగ్లో నడుస్తుందండి. దీని మీద వర్క్తో వచ్చింది డిజైన్. ప్యూర్ వాటికన్ సిల్క్, మనకు పట్టు ఫీల్ షైన్ ఉంటుంది. ఇదంతా కూడా పర్ల్ వర్క్తో వచ్చిందండి. ఇందులో కూడా medium to XXL sizes. Fitting చూడండి, వేసుకుంటే కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇది మీకు 899 రూపీస్లో ఉంది. నెక్స్ట్ వాటికన్ సిల్క్లోనే ఇంకొక డిజైన్ అండి. సింపుల్ వర్క్ వస్తుంది. ఇక్కడంతా మీరు చూసినట్లయితే కర్దానా వర్క్, థ్రెడ్ వర్క్ ఇలా సింపుల్గా వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా మీకు ఇలాగా వర్క్ ఇస్తాము ఈ విధంగా. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ 599లో ఉందండి. 599 రూపీస్లో. ఇందులో మీకు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
వాటికన్ సిల్క్లో ఇందాక చూసిన డిజైన్ ఇది 899 రేంజ్లో ఇలాగ వర్క్ అనమాట. అంటే కొంచెం కాటన్ ఫీల్ కాకుండా మనకి పార్టీ లుక్ కావాలి అనుకుంటే బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి 899లో. సో ఇది వచ్చేసి ప్యూర్ మస్లిన్ మెటీరియల్లో ఉందండి. ఇలా ప్రిన్స్ కట్తో వస్తుంది. సో కొంచెం వాటికన్ సిల్క్ లాగా కూడా అనిపిస్తుంది. చాలా థిక్ మెటీరియల్, చాలా క్వాలిటీ మెటీరియల్ అండి. ఇదంతా కూడా మనకి ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది. నచ్చితే మీకు ఏదైనా స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. మోడర్న్ మహారాణిలో ఇదంతా కూడా party wear collections. Thank you.